Yeah, hello friends, welcome to B M M Academy. మీరు ఈ ఛానల్ మొదటిసారి చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ- ఈ వీడియోలో మనము Rolls Royce Wings for Her scholarship అనేది ఇంజనీరింగ్ చేస్తున్న విద్యార్థినులకు సంబంధించింది. So Rolls Royce India invites వీళ్ళ అప్లికేషన్స్ అంటే స్పెషల్గా ఎవరైతే అమ్మాయిలు ఆ, ఒకటి, రెండు, మూడు తరగతులలో ఇంజనీరింగ్ చదువుతూ ఉన్నారో వాళ్ళకు ఈ స్కాలర్‌షిప్ సంబంధించింది. దీని ఉద్దేశం ఏంటంటే ఆ, మహిళా అభ్యర్థులకు మంచి ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేయడానికి, అలాగే వాళ్ళకి కావాల్సిన ఫైనాన్షియల్ సపోర్ట్ అందించడం జరుగుతుంది. ముఖ్యంగా ఇది గర్ల్స్ ఎవరైతే ఒకటో తర ఒకటో ఇయర్లో కానీ, రెండో సంవత్సరం కానీ, మూడో సంవత్సరం కానీ ఇంజనీరింగ్ డిగ్రీ ప్రోగ్రామ్ చేస్తున్న వాళ్ళు, ఇది ముఖ్యంగా ఏరోస్పేస్, మెరైన్, ఎలక్ట్రానిక్స్, కంప్యూటర్స్ మొదలైన ఇంజనీరింగ్ కోర్సులో జాయిన్ అయిన వాళ్ళు. అది ఏంటంటే ఇంకొకటి, ఇది ఏఐసిటిఈ రికగ్నైజ్డ్ ఇన్స్టిట్యూషన్స్లో ఉన్న వాళ్ళు మాత్రమే ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. అప్లికెంట్స్ మినిమం అరవై శాతం మార్కులు వచ్చి ఉండాలి టెన్త్లో, పన్నెండో తరగతిలో. అలాగే వాళ్ళ ఫ్యామిలీ ఇన్కమ్ అనేది నాలుగు లక్షలకు మించకుండా ఉండాలి. ఇది మొత్తం ఇండియా మొత్తం స్టూడెంట్స్కి ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. ఇక ఫిమేల్ స్కాలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంతకుముందు ఈ స్కాలర్‌షిప్ తీసుకొని వాళ్ళు మాత్రమే అప్లై చేయాల్సి ఉంటుంది. అంటే ట్వంటీ ట్వంటీ త్రీలో అప్లై చేసు తీసుకొని వాళ్ళు, అలాగే ఇప్పుడు ఫోర్త్ ఇయర్ చదువుతున్న వాళ్ళు అప్లై చేయడానికి వీల్లేదు. ఇక ప్రిఫరెన్స్ అనేది ఆ, వాళ్ళ కేటగిరీస్ని బట్టి ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ సింగిల్ పేరెంట్సా, లేకపోతే ఆర్ఫాన్సా, లేకపోతే ఫిజికల్ డిసెబిలిటీసా, అలాంటివి చూసి వాళ్ళు ప్రయారిటీ అనేది ఇస్తారు. ఇక మనం రివార్డ్ చూసినప్పుడు థర్టీ ఫైవ్ థౌజండ్ అనేది స్కాలర్‌షిప్ రూపేణా ఇవ్వడం జరుగుతుంది. ఇది అనేది ఎక్స్క్లూజివ్గా one to one and one to many mentorship sessions, అలాగే వెబినార్స్, వర్క్షాప్స్, ఎక్స్పర్ట్స్ నుంచి అనేది జరుగుతూ ఉంది. లాస్ట్ డేట్ అనేది సెప్టెంబర్ ఐదు ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు చేసుకోవాలి. దీన్ని ఆన్లైన్ అప్లికేషన్స్ మాత్రమే చేయాల్సి ఉంటుంది. మరిన్ని వివరాలకు ఇక్కడ ఇక్కడ షార్ట్ యూఆర్ఎల్ అనేది ఇవ్వడం జరిగింది. మీరు ఎంటర్ చేసినట్టయితే చూడవచ్చు. Thank you for watching. Subscribe B M M Academy for more academic and educational videos.